కుంభరాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు, ఐదు వందల కోట్లు ఖజానా లభించబోతుంది. చూస్తే కన్నీరు ఆగదు, చూడకపోతే చాలా నష్టపోతారనే చెప్పాలి. అసలు కుంభరాశి వారికి ఆ ఏడు గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఐదు వందల కోట్ల ఖజానా ఎలా లభించబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక కుంభరాశిలో జన్మించిన వారికి అయితే ఈ సమయంలో వారి యొక్క జీవితంలో అయితే మార్పులు జరగబోతున్నాయనే చెప్పాలి. ఆ మార్పుల కారణంగా అయితే వీరు ఏడు గుడ్ న్యూస్లు వింటారని చెప్పవచ్చు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారి వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వైవాహిక జీవితంలో కానీ, కుటుంబపరమైన జీవితంలో కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే కుంభరాశిలో జన్మించిన వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం చూసినట్లయితే వ్యాపారస్తులకైతే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. అయితే ఈ వ్యాపారస్తులకు ఈ సమయంలో పలు శుభవార్తలు వినబోతున్నారనే చెప్పాలి. అయితే మీరు గతంలో ఏవైతే పెట్టుబడులు పెట్టి ఉంటారో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే బాగా కలిసి వస్తాయనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే వ్యాపారస్తులు కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలి అనుకుంటూ కుదుర్చుకోకుండా వాయిదా వేస్తున్నారో వారికి ఈ సమయంలో అయితే ఆ వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆ నూతన వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వల్ల అయితే ఈ కుంభరాశి వారికి ఆ కొత్త వ్యాపారం వల్ల అయితే ఊహించని లాభాలు వస్తాయనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారికి అయితే ఈ సమయంలో వ్యాపార ప్రణాళికలు కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకొని వ్యాపార ప్రయాణాలు అయితే చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ వ్యాపారాల కోసం అయితే విదేశీలు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విదేశీ ప్రయాణం కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకొస్తారనే చెప్పాలి. ఈ సమయంలో నూతన ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి అయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఈ కుంభరాశి వారు, వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశం కూడా కనిపిస్తుందనే చెప్పాలి. కాబట్టి మీ ప్రయత్నం కనుక మీరు గట్టిగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గతంలో నుండి ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ప్రమోషన్లు రావటం లేదా మీకు నచ్చిన చోటికి బదిలీలు కావటం ఇలా అయితే మీకు చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. ఉద్యోగపరంగా అయితే చాలా మార్పులు కనిపిస్తున్నాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చిన నూతన ప్రాజెక్టులు కూడా అయితే మీ పై అధికారులు మీకు అప్పగించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీ పై అధికారుల పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుందనే చెప్పాలి. సహ ఉద్యోగుల సహకారం కూడా ఈ సమయంలో అయితే కుంభరాశి వారు పూర్తిగా అందుకుంటారనే చెప్పవచ్చు. ఇలా కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తుల జీవితం అయితే చాలా అద్భుతమైన ఫలితాలతో ఉంటాయనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితంలో అయితే పలు శుభవార్తలు వినబోతున్నారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారు వీరి కుటుంబపరమైన జీవితాన్ని అయితే చాలా అద్భుతంగా గడుపుతారనే చెప్పాలి. అయితే నూతన గృహం కట్టుకోవడం లేదా కొనుక్కోవడం వంటివి చేస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో స్థిరాస్తికి సంబంధించి కూడా అయితే మీరు బాగా ఆలోచించి అయితే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారనే చెప్పాలి. కాకపోతే ఆ విషయంలో మాత్రం మీ కుటుంబ సభ్యులతో చర్చించకుండా మాత్రం డిసైడ్ అవ్వకండి. అప్ అలా గనక డిసైడ్ అయితే మాత్రం మీరు చాలా ఇబ్బందుల్లో పడతారనే చెప్పాలి. కాబట్టి మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే మీ కుటుంబ సభ్యులతోనూ మీ జీవిత భాగస్వామితోనూ అయితే ముందుగా చర్చించిన తర్వాత మాత్రమే డెసిషన్స్ తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అయితే మీ పిల్లల విషయంలో కూడా మీరు పలు శుభవార్తలు వింటారనే చెప్పాలి. వారి గురించి మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవని చెప్పవచ్చు. అయితే ఈ కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలనే చెప్పాలి. ఇక ఇలా కుటుంబపరమైన జీవితం అయితే కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇక ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఆర్థిక పరమైన జీవితంలో పలు ఇబ్బందులు అయితే ఉన్నప్పటికీ కూడా ఈ సమయం నుంచి మీకు గతంలో ఏవైతే ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అయితే చాలా అద్భుతమైన ఫలితాలుగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారికి అయితే అనవసరపు ఖర్చులు కూడా చాలా వరకు నియంత్రించుకుంటారనే చెప్పాలి.
అలాగే స్థిరాస్తి కొనుగోలు చేయడం లేదా నూతన కారు ఇలాంటివన్నీ కూడా అయితే కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఆరోగ్యపరమైన జీవితంలో పలు సవాళ్ళు గానే ఉంటాయనే చెప్పాలి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం వీలైనంత వరకు కూడా కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో వాటి నుంచి అయితే కొంతవరకు సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితంలో మీరు ఏవైతే గతంలో నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానీ అపార్థాలు కానీ ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి మీరు మీ జీవిత భాగస్వామితో మధురాను క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. ఆనందంగాను ఆహ్లాదంగాను అయితే మీ జీవిత భాగస్వామితో కలిసి మీ జీవితాన్ని సాగిస్తారనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఉద్యోగంలో అయితే పూర్తిగా బాగా రాణిస్తారనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశిలో జన్మించిన వారికి వారి యొక్క జీవిత భాగస్వామి మద్దతు అయితే పూర్తిగా ఉంటుంది. ఇలా కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం అయితే ఉండబోతుందనే చెప్పాలి. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారికి ఆ ఏడు గుడ్ న్యూస్లు ఏమిటి అంటే నూతన గృహము, కారు, స్థిరాస్తికి సంబంధించి అయితే వెండి, బంగారం ఇటువంటివన్నీ కూడా అయితే ఈ సమయంలో కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. అయితే ఇవే కాకుండా ఎవరైతే కుంభరాశి వారు వివాహితులు ఉంటారో వారికి ఈ సమయంలో వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతానం కలిగేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఇలా కుంభరాశిలో జన్మించిన వారికి అయితే అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతమైన ఫలితాలుగా ఉండబోతున్నాయని చెప్పవచ్చు. చూసారు కదా, అసలు కుంభరాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.